యోసేపు జీవితంలో గమనిస్తేనంట ఊట ద్వారా ఇతడు ఫలించడం మొదలు పెడుతున్నాడు. హల్లెలూయా. దేవుని గడప కింద ఒక ఊట ప్రారంభమయ్యి అది గడప కింద నుంచి పారుతా ఉందట. దేవుని గడప కింద ప్రారంభమైన ఊట కొలిస్తే ముందు ఆ అరికాళ్ల లోతు వచ్చిందట, తర్వాత మోకాళ్ల లోతు వచ్చిందట, తర్వాత నడుము లోతు వచ్చిందట. ముందుకు వెళ్తే ఈదలేనంత మహానదిగా మారిపోయింది. గట్టిగా చప్పట్లు కొడదాం. అంటే ఈ రోజున ఈ మాటను బట్టి మీరందరూ ఆమేన్ అనుకోండి. దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క చుక్క భూమిలోంచి బయటకు వస్తున్నట్లుగా భూమిని చీల్చుకుంటూ వస్తుంది. ఆ చీల్చుకుంటూ వచ్చిన తర్వాత ఆ ఏముందలే అనిపిస్తుంది, కానీ కొలిస్తే అరికాళ్లే. అది చిన్న చిన్నగా ఎక్కువ అవుతా ఉంటది, మోకాళ్ళ లోతు అవుతుంది, ఆ తర్వాత నడుము లోతు అవుతుంది, ఆ తర్వాత పీకల లోతు అవుతుంది, ఆ తర్వాత ఈదలేవు, మునిగి తేలే అంత ఆశీర్వాదం దేవుడు నీకు ఇచ్చునుగాక.